సరే.
అన్న ఇక్కడ ఆగండి అన్న, వస్తాడు, ఆగండి.
ఇటు పోండి, ఇటు పోండి. చెప్పండి పెద్ద ఏమ్మా, నువ్వు మాట్లాడాలా? ఏమి నేను మాట్లాడమ్మా? ఏమ్మా ఇంకేమన్నా
అయిపోయిందా పని?
nellore రూరల్ నియోజకవర్గం ఉప్పుటూరు గ్రామంలో త్రీ ఫేస్ కరెంట్ కరెంటు సమస్యలు లేకుండా చేసేదానికి చంద్రన్న వెలుగుల పేరుతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగానైతే nellore రూరల్ నియోజకవర్గంలో ఎక్కడెక్కడైతే త్రీ ఫేస్ కరెంట్ లేవో అక్కడల్లా కూడా త్రీ ఫేస్ కరెంట్ ఏర్పాటు చేశాం. ఈరోజు ఉప్పుటూరు గ్రామంలో అది పూర్తి చేసి పనులు ప్రారంభోత్సవం. దీనివల్ల త్రీ ఫేస్ కరెంట్ వల్ల ఈ ప్రాంత ప్రజలకి అనేక రకాల మేలు జరిగే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఉప్పుటూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంకా ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజల అభ్యర్థనలు మొత్తం కూడా పరిశీలించి వాటన్నిటి మీద కూడా ఎప్పుడైతే నిధులు విడుదలవుతాయో అప్పుడల్లా కూడా ప్రతిసారి కూడా ఉప్పుటూరు గ్రామానికి ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తామని చెప్పని కూడా తెలియచేసుకుంటూ ఉప్పుటూరు గ్రామస్తులందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా, ఈరోజు ఎన్నికలు లేవు. ఎన్నికలు లేని వేళ రాజకీయ జెండాలు అజెండాలకే దూరంగా, కక్షలు కార్పణ్యాలకు దూరంగా, రాజకీయ వాదాలు వివాదాలకే దూరంగా అందరూ కలిసికట్టుగా ఒక అన్న, మామ, బావ, తమ్ముడ, పెదమ్మ, పిన్నమ్మ అనుకుంటా ఒక మంచి వాతావరణంలో ముందుకు సాగాలని చెప్పుని అభివృద్ధి కార్యక్రమాల విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో రాజకీయాలకు అతీతంగా ఎక్కడైతే అవసరమో అందరినీ కూడా కలుపుకుని పోయేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా, మీ శాసనసభ్యుడిగా సిద్ధంగా ఉంటానని చెప్పి మనవి చేస్తూ, ఇంకా ఏదైనా ఉంటే తెలియజేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.